Pakistan cricket board chief Mohsin Naqvi భారత్కు క్షమాపణలు చెప్పారు. ఆసియా క్రికెట్ కౌన్సిల్ సమావేశంలో మాట్లాడుతూ ఇకపై కొత్తగా మొదలుపెట్టాలని అన్నారు. నఖ్వీ ఆసియా కప్ 2025 ఫైనల్ మ్యాచ్ తర్వాత ట్రోఫీని తనతో తీసుకెళ్లారు. ఈ మ్యాచ్లో భారత్ పాకిస్థాన్ను ఓడించింది. నఖ్వీ ఇంతకాలం మొండిగా ఉన్నారు, కానీ ఇప్పుడు దిగివచ్చారు. ట్రోఫీని తిరిగి ఇవ్వడంపై కూడా స్పందించారు. నఖ్వీ మాట్లాడుతూ, ఏసీసీ సమావేశంలో ఏం జరిగిందో జరగకూడదు, కానీ ఇప్పుడు మనం కొత్తగా ప్రారంభించాలి. సూర్యకుమార్ యాదవ్ స్వయంగా వచ్చి ట్రోఫీని తీసుకెళ్లవచ్చు. దుబాయిలో మంగళవారం సెప్టెంబర్ 30 న ఏసీసీ సమావేశం జరిగింది. ఇందులో బీసీసీఐ ఆసియా కప్ ట్రోఫీ అంశాన్ని లేవనెత్తింది. ఆ తర్వాత నఖ్వీ క్షమాపణలు చెప్పారు. ఫైనల్లో పాకిస్థాన్ ఓడిపోయిన తర్వాత నఖ్వీ చేతుల మీదుగా ట్రోఫీని తీసుకోవడానికి భారత కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ నిరాకరించారు. నఖ్వీ చాలాసేపు ఎదురుచూశారు, కానీ టీం ఇండియా ఆటగాళ్లు అంగీకరించలేదు. ఆ తర్వాత నఖ్వీ ట్రోఫీ, మెడల్ రెండింటినీ తీసుకుని వెళ్లిపోయారు. నఖ్వీ రాజీనామా చేయాలని పాకిస్థాన్లో డిమాండ్. పాకిస్థాన్ నుంచి కూడా నఖ్వీకి కష్టాలు పెరుగుతున్నాయి. మాజీ క్రికెటర్ షాహిద్ అఫ్రిది నఖ్వీని వ్యతిరేకిస్తూ ఆయన ఒక పదవికి రాజీనామా చేయాలని అన్నారు. నఖ్వీ పీసీబీ చీఫ్గా ఉండటంతోపాటు పాకిస్తాన్ హోంమంత్రిగా కూడా ఉన్నారు. అఫ్రిది టెలికాం ఆసియా స్పోర్ట్తో మాట్లాడుతూ, నఖ్వీ ఒక పదవికి రాజీనామా చేయాలి. ప్రస్తుతం పాకిస్థాన్ క్రికెట్ పై దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. మాజీ క్రికెటర్ కీర్తి ఆజాద్ మాట్లాడుతూ, క్షమాపణలు చెబుతున్నారా లేదా అనేది వేరే విషయానికి. ట్రోఫీ అతని వ్యక్తిగత ఆస్తి కాదు, అతను ఎలా తీసుకెళ్లారు? అవుట్ అయితే బ్యాట్, బాల్ తీసుకుని వెళ్లినట్లుగా ఉంది ఇది. టీమిండియాను ఓడించడం చాలా కష్టం, పాకిస్థాన్ పేస్ బౌలర్ సంచలన వ్యాఖ్యలు, ఎందుకంటే భారత జట్టులో డేంజరస్ ఆటగాళ్లు ఉన్నారు.